Welcome to S8 news. అబద్ధపు వాగ్దానాలతో ప్రభుత్వంలోకి వచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను అధోగతి పాలు చేస్తున్న వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపి 6 గ్యారంటీలతో సురక్షితమైన పరిపాలనను అందించే టీడీపీ పార్టీని చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఎంతైనా ఉందని ప్రత్తిపాడు టీడీపీ సీనియర్ నాయకులు ప్రత్తిపాడు వాసి ఎర్రబత్తుల గోవింద నాయుడు పిలుపునిచ్చారు. ఎన్నో మాయమాటలు చెప్పి సంపూర్ణ మద్యపాన నిషేధం అంటూ రాష్ట్రానికి రాజధాని ఏదో తెలియని పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఉంచారని, అబద్ధపు వాగ్దానాలు చెప్పి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వానికి ఎందుకు ఓటు వేయకూడదో, అసలు టీడీపీకి ఎందుకు ఓటు వేయాలో స్పష్టతనిచ్చిన ప్రత్తిపాడు టీడీపీ సీనియర్ నాయకులు ప్రత్తిపాడు వాసి ఎర్రబత్తుల గోవింద నాయుడుతో మా S8 news reporter Rajasekhar face to face.
YSR Congress party Jaganmohan Reddy గారికి ప్రజలు ఎందుకు ఓటేయకూడదు? అదేవిధంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి మీకు పార్టీకి ఏ రకంగా ఎందుకు ఓటేయాలి?
రాజశేఖర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయకూడదు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు 2014 ఎన్నికల్లో మాయమాటలు చెప్పి ఎన్నో వాగ్దానాలు చేసి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నేను మా తండ్రి రాజశేఖర రెడ్డి గారిలాగే పరిపాలన సాగిస్తాను అని చెప్పేసి మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకుని ఇవాళ ప్రభుత్వం చేజిక్కించుకోవడం జరిగింది. కానీ ఒక్క వాగ్దానం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిరూపించుకున్నది లేదు. అందులో భాగంగానే మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి అలాగే ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. మద్యపాన నిషేధం చేయలేదు సరిగదా, మద్యం తాగే వాళ్ళ మీద విపరీతమైన భారం మోపి అధిక ధరలు పెంచి కల్తీ మద్యం అందించడం జరుగుతుంది. అదే రకంగా ఇసుక పాలసీ తెస్తానన్నారు. ఇసుక పాలసీ ఏం జరిగిందండి? ఇసుక దందా కార్యక్రమం జరిగింది. అదే రకంగా ఉద్యోగులకు సిపిఎస్ రద్దు చేస్తానన్నారు, చేశారండి. అదే రకంగా డిఎస్సి తీస్తున్నారు, ఒక ఉద్యోగం తీశారండి. అదే జాబ్ క్యాలెండర్ అన్నారు. జాబ్ క్యాలెండర్ ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారండి ప్రతి సంవత్సరం. మీరు చెప్పండి, ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అంతేకాకుండా హౌసింగ్ ఎన్ని లక్షలు ఇల్లు కట్టిస్తానన్నారండి, ఎన్ని లక్షలు ఇల్లు కట్టించారు? అది అబద్ధం కదా, అది ఒకటి సరిపోదా? జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయకూడదు? అదే రకంగా స్టేట్ డెవలప్మెంట్ ఏమన్నా జరిగిందండి? ఏ రోజు కూడా తట్ట మట్టి పోసి ఏ రోడ్డు కూడా బాగు చేసిన దఫాను పోలేదు. అంతే రకంగా ఏ రోజు కూడా డెవలప్మెంట్ మీద ఎప్పుడు దృష్టి పెట్టలేదు. సంక్షేమం, డెవలప్మెంట్, సంక్షేమం, అభివృద్ధి అనేది రాష్ట్రానికి ప్రజలకు రెండు కళ్ళు. ఆ రెండిట్లో ఏదో సంక్షేమం మీద అరకొర దృష్టి పెట్టారు తప్పించి అభివృద్ధి మీద ఏ రోజు కూడా దృష్టి పెట్టలేదు. అంతేకాకుండా ఒక్క ఇండస్ట్రీ కూడా ఈరోజు రాష్ట్రంలోకి రాలేదు. ఉన్న ఇండస్ట్రీలే బయటకు పోయినాయి. దానికి ఉదాహరణ అమర్ రాజా, ఇంకా కొన్ని కంపెనీలన్నీ కూడా బయటకు పోయినాయి. అంతేకాకుండా లేబర్ డెవలప్మెంట్ కానీ అభివృద్ధి కానీ లేనప్పుడు లేబర్కి చేతి నిండా పని ఎక్కడ దొరుకుతుందండి? ఈరోజు చేతి నిండా పని లేక లేబరు అలమటించడం జరుగుతుంది. భవన నిర్మాణ కార్మికులు కానివ్వండి, కార్పెంటర్స్ కానివ్వండి, అలాగే కుల వృత్తుల వారు కానివ్వండి, అందరూ కూడా ఈరోజు విలవిల్లాడడం జరుగుతుంది. అంతేకాకుండా అంటే నిత్యావసర సరుకులు రేట్లు ఎలా పెరిగిపోయినాయండి? ఈరోజు విపరీతంగా రేట్లు పెరిగిపోయినాయి, నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి. అంతేకాకుండా ఉద్యోగుల జీతాలు కూడా సరైన టైంకి ఇవ్వలేని పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఉద్యోగాలకు సరైన జీతం అవ్వకపోతే వాళ్ళ జీవనభృతి ఎలా జరుగుతుందండి? అంతేకాకుండా S8 news ద్వారా నేను ఆంధ్ర ప్రజానికానికి, అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గ, కాకినాడ పార్లమెంటు నియోజకవర్గ ప్రజానికానికి నేను తెలియజేసుకుని అభ్యర్థించేది ఏంటంటే, ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి తరఫున వరుపుల సత్యప్రభ రాజా గారు పోటీ చేస్తున్నారు. వరుపుల సత్యప్రభ రాజా గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలను కోరుకుంటూ, అదే రకంగా జనసేన పార్టీ తరఫున ఉదయ శ్రీనివాస్ గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి ఉదయ శ్రీనివాస్ గారిని కూడా అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మన కాకినాడ పార్లమెంటు మరియు మన ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే దిశగా మనం అడుగులు ముందుకు వేసి ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది రాజశేఖర్ గారు. అంతేకాకుండా ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇవ్వకపోవడమే కాకుండా రిటైర్ ఉద్యోగులు ఆ రిటైర్మెంట్ పెన్షన్ కోసం నెలంతా ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏ రోజైనా 1వ తారీఖుకి పెన్షన్ జీతం డబ్బులు బ్యాంక్ అకౌంట్లోకి వచ్చాయా? రాలేదు. కావాలంటే మీరు రిటైర్డ్ ఉద్యోగస్తుని ఎవరిని అడగండి. అంతేకాకుండా యువతకి ఉపాధి అవకాశాలు ఎప్పుడు కూడా ఈ వచ్చిన తర్వాత ఉద్యోగాల విషయంలో కానీ ఉపాధి అవకాశాలు ఎక్కడి నుంచి వస్తాయండి? గవర్నమెంట్ ఏదన్నా కంపెనీలను తీసుకొచ్చినా, లేదంటే డెవలప్మెంట్ చేసినా, ఏం చేసినా దాంట్లో కొంత ఎన్రోల్మెంట్ అనేది జరుగుతుంది ఉద్యోగస్తుల్ని. అప్పుడు యువతకు ఉద్యోగాలు ఉంటాయి తప్పించి ఉన్న కంపెనీలు వెళ్ళిపోతుంటే ఉద్యోగాలు వస్తాయండి. ఇదొక కారణం ఎందుకు ఓటేయకూడదు. అంతేకాకుండా పంటలకు బీమా, రైతులకు ఎవరికి కూడా గిట్టుబాటు ధరలు ఏ రోజు ఇవ్వలేదు. ఇవ్వకుండా పండించిన పంటను కొనడానికి వచ్చే నాదుడే లేకుండా పోయి ఈ రోజు రైతులు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అంతేకాకుండా మరీ ముఖ్యంగా మన ప్రజలందరికీ ఉపయోగపడే ట్రాన్స్పోర్ట్ వ్యవస్థలో ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కూడా ట్యాక్సులు కానీ, ఇంకో రోడ్ ట్యాక్సులు కానీ ఇవన్నీ పెంచుకుంటూ పోవడం జరుగుతుంది. ఏ రోజు కూడా రోడ్లు బాగు చేయాలనే ఆలోచన లేదు, కానీ పెంచుకుంటూ పోతుంది. ఇవన్నీ కారణాలే జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకూడదు అనడానికి ఇంతకన్నా మించిన ఈ 16 కారణాలు సరిపోవండి. ఇంకా చాలా ఉన్నాయి. అరాచకం, ఎవరైనా గొంతెత్తితే వాళ్ళని కొట్టడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం, మా స్త్రీలకు భద్రత లేదు, ఆడపిల్లలకి భద్రత లేదు, అన్ని రకాలుగా ఒక హాస్పిటాలిటీ లేదు, హాస్పిటల్ అన్నీ కూడా ఎక్కడ డెవలప్మెంట్ లేదు. ఇన్ని రకాల కారణాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయకుండా ఉండడానికి కారణం. ఇంతకు మించి కారణాలు ఏముంటాయండి? ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వచ్చిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయా? పరదాలు కట్టుకుని ఆయన మాత్రం రోడ్డు మీద తిరుగుతూ ఉంటాడు. ఏ రోజైనా ఆయన మంత్రులు కానీ ఎవరైనా సరే రోడ్డు మీకు వచ్చి ప్రజల సంక్షేమం ఎలా ఉంది, ప్రజలు ఎలా ఉన్నారు, ఏంటి, ప్రజలతో మమేకమై ఏ రోజైనా సరే రోడ్డు మీకు వచ్చి ప్రజల బాగోగులు ఏ రోజైనా ఏ మంత్రి అయినా సరే పట్టించుకున్న దాఖలాలు ఉన్నాయా? ఈ కారణాలు చాలండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటే. విధంగా రాజశేఖర్ గారు టీడీపీకి ఎందుకు ఓటేయాలి అని అడిగారు కదా. టీడీపీకి ఎందుకు ఓటేయాలంటే 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రాన్ని, ఉమ్మడి తెలుగు ఆంధ్రప్రదేశ్ని చాలా అభివృద్ధి పరిచారు. ఎందుకంటే మీరు చదువుకున్న వాళ్ళు కాబట్టి ఆల్రెడీ హైదరాబాద్ అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఎంతవరకు జరిగిందనేది సాఫ్ట్వేర్ కానీ, ఇండస్ట్రియల్ పరంగా కానీ, అన్ని రకాలు కానీ కూడా చంద్రబాబు నాయుడు గారు హయాంలోనే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగానే అభివృద్ధి అంటూ జరిగింది. అదే రకంగా 2014లో మాయమాటలు చెప్పి ఓటేయించుకోవడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఓటేయాలి అంటే, ఈరోజు రాష్ట్రం విడిపోయిన తర్వాత అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని 2014లో కొంతవరకు డెవలప్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. అదే రకంగా అమరావతిని రాజధానిగా నిర్మాణం చేయాలని సంకల్పించింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు 2014లో మాయ మాటలకి నమ్మి ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి వాళ్ళ యొక్క జీవన విధానాల్ని నిజంగా పాడు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే అదే 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఉంటే ఈరోజు రాజధాని బ్రహ్మాండంగా నిర్మాణం జరిగేది, బ్రహ్మాండంగా కంపెనీలు వచ్చి ఉండేవి, ఉపాధి కలిగి ఉండేది, అన్ని రకాలుగాని కూడా ఈరోజు రాష్ట్రం అభివృద్ధి చెంది ఉండేది. ఈరోజు 2024లో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఈరోజు ఎన్డీఏ కూటమిలో జనసేన, భారత జనతా పార్టీ, తెలుగుదేశం కూటమిలో ఈరోజు 2024లో గెలవడం అనేది ఖాయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు రాష్ట్రాన్ని ఎలా దోచేశాడో, ఎలా నాశనం చేశాడో అనేది ప్రజలు కళ్ళకు కట్టినట్టుగా చూశారు. ఆ ఇబ్బందులన్నీ కూడా అనుభవించారు. కాబట్టి డెఫినెట్గా ఎన్డీఏ కూటమిలో రేపు ప్రభుత్వం ఏర్పాటు చేయడం అనేది తథ్యం. అదే రకంగా అవసరం కూడా. ఎందుకంటే రేపు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఈరోజు ఎన్డీఏ కూటమి నెగ్గడం వల్ల రాష్ట్రాభివృద్ధి అనేది శరవేగంగా చాలా వేగంగా జరుగుద్ది. అంతేకాకుండా రాజధాని అమరావతి కట్టడం కూడా ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ ప్రభుత్వం ద్వారానే తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి ద్వారా పూర్తవుద్దని చెప్పేసి, అందుగురించే ధరలు తగ్గించడం కానీ, అభివృద్ధి కానీ, ఏదైనా సంక్షేమం కానీ అన్నీ కూడా రెండు కళ్ళుగా పాలించే అర్హత, ఆ ఎక్స్పీరియన్స్ ఉన్న ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి చెప్పక తప్పదు. అందుకే చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని చెప్పేసి కంపల్సరీ మేము ఆంధ్ర ప్రజలను కోరుకుంటున్నాం. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు 6 గ్యారంటీలు ప్రవేశపెట్టారు. ఏంటంటే యువతకి 2 లక్షల ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుంది రేపు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత. లేని పక్షంలో జీవన భృతి కింద ప్రతి నిరుద్యోగికి 3,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి విద్యార్థికి, చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా రైతులకి ప్రతి రైతు కూడా ఏటా 20,000 రూపాయలు రైతు సహాయ నిధి కింద ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఇంటికి, ప్రతి స్త్రీకి 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మహిళకి కూడా 1,500 రూపాయలు ప్రతి నెల కూడా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2024లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన దగ్గర నుంచి కూడా ప్రతి నెల కూడా 15,000 రూపాయలు, 1,500 రూపాయలు ప్రతి స్త్రీకి ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి స్త్రీకి కూడా బస్సు ప్రయాణం ఫ్రీ. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న రేట్లలో, ఇప్పుడున్న జీవన విధానంలో బస్సు ఫ్రీ చేయడం అనేది చాలా చాకచక్యమైన, చాలా సాహసోపేతమైన చర్య. ఆ చర్య, ఈ నిర్ణయాన్ని తీసుకోవడం అనేది చంద్రబాబు నాయుడు గారిని అభినందించే విషయం. ఎందుకంటే స్త్రీలు ప్రయాణం చేసేటప్పుడు బస్సు ఫ్రీ అంటే ఇంచుమించుగా వాళ్ళ వ్యయంలో చాలా తగ్గిపోద్ది. చాలా మంచి కార్యక్రమం. ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలి అనేది నిదర్శనం ఏంటంటే, ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు జరగాలంటే కనుక తెలుగుదేశం పార్టీ రావాలి.